అన్నది లేక ముందుకు నడుపుము తండ్రి, రావోయి విఘ్నరాజ నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజ. జై శివకేశవ శ్రీ జగన్నాథ. వడిదాల్చి నిష్టతో తైలమ్మ నిండారబోసి ద్వాదశ అచ్చన్న మకర కుందనాల మహాదేవ, ఈ దీపం పెట్టిన వారికి ఎంత ఫలితమో
కొద్ది మహానుభావ.
సృష్టి అయినా భక్తి అయినా మన గృహము లోపల వడిదాగమన ఒత్తి కొడదాల్చి వేసి పుణ్యము నా కాడ పుణికాడుచుండ,
భాగ్యము నా కాడ పారాడుచుండ,
ఏడునో గడియలో ఎరవకుండా
12 గడియలు బాయకుండా
రామకృష్ణ అంటూ పాట పాడుకొనుచు
నిత్య దీపారాధన చేసిన వారికి ఏమి ఫలమందు కలుగు కృష్ణ అని అడిగితే
కాశీలో 366 గోవులకు వెండి కొమ్ములకు పసిడి గొలుసులు వేసి
వేద వేదాంతులైన బ్రాహ్మణులకు
నిత్య దీపారాధన చేసిన వారికి అంత ఫలితము.
తన కడ ఉన్న వేదావతినే రావణ వెంట పంపెనుగా. రావణ సంహారము జరిగిన తదుపరి జానకి నాదరి చేరగరాగా
లోకం కొరకే సందేహింపక అగ్నిలో దూకెను జానకి అప్పుడు.
నిజమగు సీతను నాదరి చేర్చి అగ్నిదేవుడే వరమడిగే.
వేదావతినే పరిణయమాడి ఆమె కోరికను తీర్చుము తండ్రి.
కలియుగమందున వేదావతి పద్మావతిగా జన్మించు.
శ్రీనివాసుని నేనే వచ్చి పరిణయమాడుదు నిక్కముగా.
అప్పుడు నేను ఇచ్చిన వరమే సఫలము చేయగనే వచ్చి
మా కళ్యాణము చేయుము తల్లి, సందేహింపక వెళ్ళి రమ్మ.
ఒకడా మాటలు సాగా నంపే తన మనసున సంకల్పము చేసి
సోది చెప్పుట మంచిదనుకొని ఎరుకల కాని వేషము దాల్చి
చక్కని రంగు చీరను కట్టి చక్కని చుక్కల రవికను తొడిగి
నల్లని పూలను కొప్పుగా చుట్టి కొప్పు నిండా పూలను తురిమి
ఎర్రని కుంకుమ బొట్టును పెట్టి నల్లని కాటుక కన్నుల దిద్ది
పచ్చ బొట్టను చక్కగా పొడిచి పూసల దండను మెడలో దాల్చి
రంగుల గాజుల చేతికి తొడిగి కలుకడియాలు కాళ్లకు పెట్టి
వెదురు బుట్టను సంకన పెట్టి చిన్ని కర్రను చేతను పట్టి
క్షణమే
కనులు మూసిన తెరచిన గాని అతని రూపమే అగుపించే.
ధరణీదేవి
వైద్యులందరికి చూపించే కాయత్తలని కట్టించే.
యజ్ఞములెన్నో
తల్లి తండ్రి దుఃఖము చెందే.
ఎరుక చెబుతామె తల్లి.
మా చక్కగా చెబుతావా తల్లి?
జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, చెబుతానే తల్లి.
అమ్మా, జరగబోయేది, జరిగిపోయింది, జరుగుతూ ఉన్నది అన్నీ చెప్పుద్దట. మరి మీరు కేకేస్తే వస్తుంది.
మంచి వాక్కులు కొండలవాడ వెంకట
అమ్మ ఎరుకల సాని మంచి మంచి వాక్కులు ఇమ్మని చెప్పి ముందుగా మూల దేవతలకు మొక్కుకొని ఎరుక చెప్పటం మొదలు పెడతా ఉంది. చక్కనోడు ఏడు కొండల పైన వెలసి ఉన్న స్వామి ఎంత పద్మావతి నాథుడంట తుమ్మెదా, వాడు అలమేలు మంగపతి తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా.
కస్తూరి బొట్టు బొగ్గన దిష్టి చుక్కతో,
నుదుట కస్తూరి బొట్టు బొగ్గన దృష్టి చుక్కతో నారాయణుడే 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 శ్రీమన్నారాయణుడే నారాయణుడే నారాయణుడే.
పరపలు చేతి గాజుల గలగలలు,
పట్టు చీరల పరపలు చేతి గాజుల కలగలలు,
మధుర ధర ఆశలతో పక్కన ఉన్న అమ్మలతో,
మధురధన ఆశలతో పక్కన ఉన్న అమ్మలతో నారాయణుడే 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 శ్రీమన్నారాయణుడే నారాయణుడే నారాయణుడే.
శ్రీదేవి భూదేవి ఉభయనాట్యమారులతో,
శ్రీదేవి భూదేవి ఉభయనాట్యమారులతో,
పంచాయుధములతో నిత్యయుక్తి గణములతో,
పంచాయుధములతో నిత్యయుక్తి గణములతో నారాయణుడే నారాయణుడే. శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు, చీరాలపురములో గల గంగా పార్వతులు పలుకు.
పలుకోయమ్మ పలుకు చూడగ వచ్చినాడు
ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణమి కోరినాడు.
రాలు రాయి పిల్ల నీవు రాళ్ళతో కొట్టించి పంపే.
కురపట్టు.
ఏమి ఆస్తిపాస్తులున్నవి? మా పద్మావతీదేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా. కాబట్టి అడుగుచున్నాము, మీరు మరోలా భావించద్దమ్మా.
అమ్మా, మా శ్రీనివాసుడు నీలమేఘ శ్యాముడమ్మా. 3 లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి, 14 లోకాలు నేలే అనంత పద్మనాభుడు.
1000 నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు. రామ అన్న పర్వాల, కృష్ణ, మాధవ, కేశవ, జనార్దన, జగన్నాథ ఏదైనా ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు 3 లోకాలు తిరిగినా, 14 లోకాలు వెతికినా, మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడండి. జై మహావీర గరుత్మంత స్వామికి.
158. ఒకలా మాత వద్దకు చేరి శ్రీనివాసుడే ఇటలడిగే.
పెళ్లి పనులకు ఆజ్ఞనేమో ఎవరిని పిలవాలో తెలుపు తల్లి.